దా దా, ఆగు ఆగు ఆగు, తాగు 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 తాగా తాగు తాగు.
ఒరే నువ్వు దాన్ని అక్కడి నుంచి తీసుకొచ్చావు కానీ నీళ్ళు తాగించలేవురా.
ఏ తాగితే తాగరా నువ్వు.
ఒరే తాగదురా అది. నువ్వు ఎంత నువ్వు ఎంత తాగమన్నా తాగదురా.
తాగమా, తాగు తాగు.
దానికి దాహం అనిపించాలి, అది తాగాలి. అంతేగాని నువ్వు ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొచ్చి నీళ్ళు తాగు నీళ్ళు తాగు అంటే అది ఎలా తాగుతుందిరా?
తాగా తాగు తాగా.
తాగదా. దానికి మనసులో అనిపించాలి, అప్పుడు దానికి అది తాగుతుంది. బలవంతంగా ఇప్పుడు నువ్వు తాగమంటే ఎలా తాగుతుంది? సర్లే కానీ ఇప్పుడు ఇచ్చి చూడు.
ఈ భూమి మీద బుద్ధి, జ్ఞానం, వివేకం, ఆలోచన, ఏది మంచి ఏది చెడు సమస్తము తెలిసిన వ్యక్తి మనిషి. బుద్ధి, జ్ఞానం, వివేకం లేనిది జంతువు. అలాంటిది బుద్ధి జ్ఞానం లేని ఒక జంతువుని బుద్ధి జ్ఞానం ఉన్న మనిషి బలవంతంగా నీరు తాగించలేం. గుర్రాన్నైనా మరి ఏ జంతువునైనా మనం బలవంతంగా నీరు తాగించలేం. ఒక జంతువునే నీరు తాగించలేం మనం బలవంతంగా, బుద్ధి జ్ఞానం లేని జంతువుని. అలాంటిది బుద్ధి జ్ఞానం ఉన్న ఒక మనిషిని మాయ మాటలు చెప్పి బలవంతంగా మతం ఎలా మారుస్తాము? ఎప్పుడైనా ఆలోచించాలి. జ్ఞానం ఉన్నవారు ఆలోచిస్తారు. ఇప్పుడు ఏ జంతువుకైనా ఏ గుర్రానికైనా దానికి అనిపించాలి ఏమని, నాకు దాహం వేస్తుంది, నీరు తాగాలి అని అనిపిస్తే అప్పుడు అది ఏం చేస్తుంది? నీటి కుండ దగ్గరికి వెళ్ళి నీరు తాగుతుంది. అలాగే మనిషిలో కూడా సత్యమన్న దాహము పుట్టాలి. అప్పుడు వాడు సత్యాన్ని తెలుసుకుంటాడు. ఈ భూమి మీదకి నేను ఎందుకు వచ్చాను, ఎందుకు పెరుగుతున్నాను, ఎందుకు చస్తున్నాను, చస్తే ఎక్కడికి పోతాను, దేవుడు ఎవరు, నా పక్కన కుక్క బతుకుతుంది, పంది బతుకుతుంది, వాటికి నాకు తేడా ఏంటి, ఈ భూమి మీద నేనే ఎందుకు ప్రముఖమైన విలువైన జీవిగా ఉన్నాను అన్న ఈ ఆలోచన, ఈ సత్యము, తానెవరో, దేవుడెవరో, సృష్టి ఏంటో అని తెలుసుకునే ఆలోచన తనలో పుడితే వాడు మనసులో పుట్టిన ఆలోచనకి ఎవరైనా చెప్పిన దానికి రెండు సరి చూసుకుని వాడు సత్యములోకి ప్రవేశిస్తాడు. అంతేగాని ఈ మధ్యన కొంతమంది మత ఉన్మాదంతో నిండిపోయి మతాల మధ్య చిచ్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. నా దృష్టిలో మత ఉన్మాది ఎవరంటే పని పాట లేనోడే మత ఉన్మాది. వాడు వచ్చి అంటాడు, ఈ క్రైస్తవులు ఇంకొంతమంది మతం మార్చేస్తున్నారు అంటారు. వారితో పాటు కొంతమంది తానా తందానా అంటారు. బుద్ధి జ్ఞానం ఉండాలి కదా ఏమండి, బుద్ధి జ్ఞానం ఉండాలి కదా నిజంగా కూడా. మత ఉన్మాది వచ్చి క్రైస్తవులు మతం మార్చేస్తారంటే మీరు వాడికి ఏం చెప్పాలి? ఒరే బుద్ధి జ్ఞానం లేనోడా, బుద్ధి జ్ఞానం లేని ఒక గుర్రాన్ని, ఒక జంతువుని మనిషిగా మనం బలవంతంగా నీరు తాగించలేము. అలాంటిది బుద్ధి జ్ఞానం ఉన్న మరో మనిషికి మాయ మాటలు చెప్పేసి బలవంతంగా వాళ్ళు ఎందుకురా మతం మారుస్తారు, వాడు విని వాడికి నచ్చి వెళ్తున్నాడు కాబట్టి
మతాలు మధ్యన చిచ్చు పెట్టకు.
కష్టపడి పని చేసుకోమని చెప్పాలి మీరు. అప్పుడు మీరు జ్ఞానవంతులు అవుతారు.